ప్రొద్దుటూరులోని యానిబీసెంట్ మున్సిపల్ హైస్కూల్లో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి మాట్లాడుతూ 1953 నుంచి 62 వరకు ఈ స్మరించుకున్నారు. పిల్లల భవిష్యత్తు కోసం శ్రద్ధ చూపాలని, ఉత్తీర్ణత శాతం పెరగాలంటే ప్రతి విద్యార్థి పురోగతిపై పర్యవేక్షణ అవసరమన్నారు. విద్య ద్వారా విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదగాలని, ఉపాధ్యాయులు తల్లిదండ్రులు కలిసి పనిచేస్తేనే మంచి ఫలితాలు వస్తాయని ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి పేర్కొన్నారు.
స్కూల్కి పంపించినంత మాత్రంతోనే మన బాధ్యత అయిపోదు. నేను చెప్తాను, నేను చిన్నప్పుడు స్కూల్కు పంపిస్తే స్కూల్కు రాకుండా పోయి ఈత ఆడేవాడిని, ఈతకు పోయేవాడిని. కాబట్టి మన పిల్లలు రోజు స్కూల్కి వస్తున్నారా లేదా, స్కూల్ కని పోయి బయట ప్రాంతాల్లో ఎక్కడ ఆడుకొని ఇంటికి వస్తున్నారా లేదా, ఇవన్నీ తెలుసుకోవాల్సిన హెడ్ మాస్టర్తో మాట్లాడాలి. స్కూల్కి పంపించినంత మాత్రంతోనే మన బాధ్యత అయిపోదు. నేను చెప్తాను, నేను చిన్నప్పుడు స్కూల్కు పంపిస్తే స్కూల్కు రాకుండా పోయి ఈత ఆడేవాడిని, ఈతకు పోయేవాడిని. కాబట్టి మన పిల్లలు రోజు స్కూల్కి వస్తున్నారా లేదా, స్కూల్ కని పోయి బయట ప్రాంతాల్లో ఎక్కడ ఆడుకొని ఇంటికి వస్తున్నారా లేదా, ఇవన్నీ తెలుసుకోవాల్సిన హెడ్ మాస్టర్తో మాట్లాడాలి. స్కూల్కి పంపించినంత మాత్రంతోనే మన బాధ్యత అయిపోదు. నేను చెప్తాను, నేను చిన్నప్పుడు స్కూల్కు
అనకాపల్లి.